Hi friends, welcome back to my channel. This is Sirisha. ఈరోజు మీకు వాటర్ క్యాండిల్స్ చూపిస్తానండి. దీపావళి వస్తుంది కదా, మీరు ఇంటిని అలంకరించుకోవడానికి దీనికి మీకు వ్యాక్స్ అవసరం లేదు. చాలా సింపుల్గా మన ఇంట్లో దొరికే వాటితోనే దీన్ని చేసుకోవచ్చు. సో ఇప్పుడు దీన్ని చేసుకోవడానికి ఏం కావాలో చూద్దాం. నేను ఇక్కడ ఒక గాజు గ్లాస్ తీసుకున్నాను, మీరు బౌల్ కూడా తీసుకోవచ్చు. ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను, ఒక ఒత్తి తీసుకున్నాను. మీరు దూదితో చేసింది తీసుకోండి, ఏ షేప్ అయినా పర్లేదు. అలాగే ఒక ప్లాస్టిక్ థిక్గా ఉన్న ప్లాస్టిక్ ఏదైనా తీసుకోవాలి. ఇది డిస్పోజబుల్ బాక్స్ మూత తీసుకున్నాను నేను, మీరు వాటర్ బాటిల్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ముందు మనం ఈ వాటర్ని ఈ గ్లాస్లో కొంచెం గ్యాప్ ఉంచుకుని పోసుకుంటున్నాం. ఇప్పుడు దీనిపైన మనం తీసుకున్న ఆయిల్, ఏ ఆయిల్ అయినా వాడచ్చండి. మనం వంటకు వాడేది కానీ కొబ్బరి నూనె కానీ ఏ నూనె అయినా వాడచ్చు. దీనికి నేను ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను. అది దీనిలో పోసేయాలి. పోసేసి కొంచెం కదిపితే మనకి ఆయిల్ లైట్గా ఉంటుంది కదండి, సో అదంతా ఒక లేయర్లా ఫామ్ అయిపోతుంది. ఇప్పుడు ఈ ప్లాస్టిక్ షీట్ నేను తీసుకున్నాను కదా, దాన్ని కరెక్ట్గా సర్కిల్ షేప్ వచ్చేలాగా డ్రా చేసి కట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత దానికి కరెక్ట్గా సెంటర్లో వచ్చేలాగా నేను ఇక్కడ ఒక అగరత్తి తీసుకుని దానికి సెంటర్లో హోల్ చేసుకుంటున్నాను. కరెక్ట్గా సెంటర్కే పెట్టండి, లేదంటే మనకి అటు ఇటు పడిపోతుంది ఒత్తి. ఇప్పుడు ఈ ఒత్తిని కింద ఎక్కువగా ఉన్నది కట్ చేసుకున్నాను, కొంచెం బేస్ ఉంచుకుని మిగిలిందంతా కట్ చేస్తాను. ఇప్పుడు ఈ ఒత్తిని ఈ హోల్లో నుంచి ఇన్సర్ట్ చేసుకుంటున్నాను నేను. సో ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. ఇది కొంచెం మనం దీనికి ఆయిల్ అప్లై చేసుకుంటే వెలిగించినప్పుడు ఈజీగా ఉంటుంది. ఆ టిప్కి కొంచెం ఆయిల్ రాసుకోండి. ఇప్పుడు దీన్ని మనం ఆ గ్లాస్లో వేసేయడమే. అది పైన అంతా ఆయిల్ లేయర్ ఉంది కదా, సో మనకి ఆయిల్ అంతా అయ్యే వరకు మనకి ఇది వెలుగుతుంది అన్నమాట. ఇప్పుడు దీన్ని మనం వెలిగించేసుకోవడమే. ఇది రెడీ అయిపోయింది. నాకు ఈ టేబుల్ స్పూన్ ఆయిల్కి ఇది త్రీ అవర్స్ వెలిగిందండి, చాలా బాగా వెలిగింది. సో అంతే, మన వాటర్ క్యాండిల్ అయితే రెడీ అయిపోయింది. దీనికి మనం క్రియేటివిటీని యాడ్ చేసుకుని దీన్ని ఎలాగైనా డెకరేట్ చేసుకోవచ్చు. మనం ఈ వాటర్కి కలర్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఈ వాటర్లో మనకి చిన్న చిన్న పెబుల్స్ వస్తాయి కదా, స్టోన్స్, అలాంటివి వేసుకోవచ్చు. లేదంటే గ్లిటర్స్ వేసుకోవచ్చు, ఫ్రెష్ ఫ్లవర్స్ వేసుకోవచ్చు, లేదంటే ప్లాస్టిక్ ఫ్లవర్స్ వేసుకోవచ్చు. మనం వాటర్లో ఏం వేసుకున్నా సరే మనం ఇలా లైట్ ఆఫ్ చేసుకున్నప్పుడు మనకి ఆ గ్లాస్లో ఉన్నదంతా క్లియర్గా కనిపిస్తుంది. ప్లస్ ఈ లైటింగ్ వల్ల చుట్టూ మనకి అలా షాడో కూడా వస్తుందన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చాలా సింపుల్గా టూ మినిట్స్లో చేసుకునేది అనమాట ఇది. సో ఈసారి దీపావళికి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు నేను ఈ వాటర్లో కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను, ఇంకో కలర్ది లుక్ ఎలా ఉంటుందో తెలుస్తుందని. సో చూడండి, ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. అలా మనకి ఏ కలర్ కావాలంటే అది యాడ్ చేసుకోవచ్చు, గ్లిటర్స్ వేసుకోవచ్చు. మనం ఈ గ్లాసు షేప్ని బట్టి డిజైన్ బట్టి మనకి లుక్ వస్తుందన్నమాట. ఇక్కడ నేను గాజు బౌల్ తీసుకున్నాను.
చూడండి, ఇది కూడా లుక్ చాలా బాగా వచ్చింది కదా. దీనికి మనం ఇక్కడ ఫ్రెష్ ఫ్లవర్స్ యాడ్ చేసుకుందాం. రోజ్ పెటల్స్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది ఇది. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.